ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna రుచులు చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను మీకు ఒక చిన్న చిట్కా చూపెట్టబోతున్నాను. అయితే మనకు కత్తెర కొంచెం మొండిగా అనుకోండి, మొండిగా అయితే కట్టు కాదనుకోండి మొండిపోతే. అయితే దీనికోసం ఒక చిన్న చిట్కా అనమాట. అయితే ఇలా గోళీలు అయిపోయిన కవర్ ఉంటుంది కదా, ఈ కవర్ను కట్ చేయాలన్నమాట. దీంతో కట్ చేయాలి. కట్ చేస్తే ఇట్లా, అంటే దీంతో కట్ చేయాలి. నేను ఒక చేతితో వీడియో తీస్తున్నా కాబట్టి నాకు కట్ చేయడానికి వస్తలేదు. అయితే దీంతో ఇలా కట్ చేసి, ఇట్లా కట్ చేస్తే ఈ కత్తెర అనేది కొద్దిగా సువ్వగా తయారవుతుంది అనమాట. మళ్ళీ ఇది కత్తెర పనిచేస్తుంది అనమాట. మొండిగా అయితే మనం పక్కన వేస్తాం కదా. అయితే ఇలా ఈ అయిపోయిన గోళీల కవర్తో ఇలా కట్ చేసి, ఇందాక కట్ చేసాను అనమాట. ఇలా కట్ చేస్తే మంచిగా సువ్వగా అయిపోయింది అనమాట. నేను కూడా ఇప్పుడే ట్రై చేశాను. మీకు కూడా నచ్చినట్టు అనిపిస్తే మీరు కూడా ఏమైనా కత్తెర మొండిగా ఉంటే ఇలా ట్రై చేసి చూడండి. ఇది సక్సెస్ అయినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలా కట్ చేసి చూడండి. నాకైతే సక్సెస్ అనిపించింది. మీకు కూడా కట్ చేస్తారని ఇలా చూపెట్టాను అనమాట. నేను ఈ వీడియో 2024 జూన్ 21న చూపెట్టాను అనమాట.